రోజు వాళ్ళు బ్రాహ్మణులకి భోజనం పెట్టి ఆ ఉచ్చిష్టం స్వీకరించేసరికి ఆ అన్నం ద్వారా పరమేశ్వరుడు ఆమె గర్భంలోకి ప్రవేశించాడు. మనకి తైత్తిరీయోపనిషత్తులో అంటారు అన్నాత్ పురుష అని. దాని ద్వారా పరమేశ్వరుడు ప్రవేశించాడు. ఆ తరువాత ఆ తల్లికి దివ్యమైన స్వప్నాలు అవి రావడం మొదలుపెట్టాయి. ఎక్కడైనా కూర్చుంటే గంధర్వులందరూ పాడుతున్నట్టు మనోహరమైన గానం వినిపించటం. అలాగనే స్వప్నంలో తెల్లటి వృషభం మీద తను ఎక్కి వెళ్తున్నట్టు. అదేం స్వప్నం అండి విచిత్రం అంటే, మరి కడుపులో ఉన్నది శివుడు, నంది మీద ఎక్కి వెళ్ళక ఇంకేం చేస్తాడు, అలాంటి స్వప్నాలు అనమాట. అలాగనే తనకు పుట్టిన కుమారుడు సర్వజ్ఞపీఠాన్ని అధిరోహించినట్టు ఆ తల్లికి అస్తమాను కలొచ్చేది ప్రతిరోజును. అటువంటి సందర్భంలో వైశాఖ శుద్ధ పంచమి రోజు సాక్షాత్తు పరమేశ్వరుడే శంకరాచార్యుల వారి రూపంలో కిందకి దిగొస్తే ఆకాశంలోంచి పూలవాన కురిసిందిట, దివ్య దుందుభులు మోగేట. మరి శివుడు పుడితే మోగవా? ఆయన కూడా చిన్నప్పటి నుంచి సామాన్యమైన వారు కాదు, అసలు చాలా విచిత్రమైన బాల్యం శంకరాచార్యుల వారిది. రెండు సంవత్సరాలు పూర్తయ్యేసరికి ఆయన అక్షరాలన్నీ అన్ని భాషల్లోనూ నేర్చేసుకున్నారు. అసలు మనం ఊహించలేము అలాంటి బాల్యం. మన పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం కదా, శంకర్ల వారి బాల్యం అలా ఉండేది. మూడు సంవత్సరాలు అయ్యేసరికి పండితులు వాళ్ళందరూ గోష్ఠి జరుపుతూ ఉంటే అక్కడికి వెళ్ళి శ్రద్ధగా కూర్చుని విని ఈయన చెప్పడం మొదలుపెట్టేవారట మూడేళ్లకి. అలాగనే పక్కనున్న పిల్లలందరికీ ఆ విన్నవన్నీ వచ్చి నేర్పించడం మొదలుపెట్టేవారు. అంటే ఏమిటది, ఆ రాబోయే అవతార కార్యం అదే. ఎందుకంటే ఆయనకున్న జ్ఞానాన్ని కోట్ల మందికి పంచిపెట్టే అవతార కార్యం అది. చిన్నప్పటి నుంచి మూడేళ్ల నుంచే మొదలుపెట్టేశారు ఆయన. చుట్టుపక్కల పిల్లలందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరికీ చక్కగా జ్ఞానాన్ని బోధించేవారట మహానుభావుడు. కానీ దురదృష్టం ఏమైందంటే ఆయనకి అంత చిన్న వయస్సులో ఉన్నప్పుడే వాళ్ళ తండ్రి గారు కాలం చేశారు. ఆ తండ్రికి సాక్షాత్తు శంకరుడి మహత్తు చూసే అదృష్టం లేదేమో, అంతవరకే ఉంది, వారు కాలం చేశారు. ఆ తర్వాత ఐదో సంవత్సరంలో వాళ్ళ అమ్మగారి దగ్గరుండి మహనీయుల చేత ఉపనయనం చేయించారు. ఆ ఉపనయనం చేశాక ఇంకా గురుకులంలో ఉండి మూడు సంవత్సరాల పాటు వేదాధ్యయనం అవన్నీ చేసి వేద వేదాంగాల్ని ఉపనిషత్తుల్ని అన్నిటిల్ని అవపోషణ పట్టేసిన మహానుభావుడు. ఎందుకంటే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అంటాం కదా, మరి అలాంటి ఈశ్వరుడే కిందకి దిగి వస్తే ఆయనకి నేర్పాల్సిన అవసరం ఏముంది? ఊరికే లాంఛనప్రాయంగా వెళ్ళి నేర్చుకున్నారు తప్ప అవన్నీ ఆయనకి కరతలామలకం అయిపోయాయి. అయితే వారి ఏడు ఎనిమిది సంవత్సరాల వయస్సులో గురుకులంలో ఉన్నప్పుడు ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. మనలో చాలామందికి తెలుసు. ఏమిటంటే ఒకరోజు ఒక పేదరాలి ఇంటికి వెళ్ళి భవతి భిక్షాం దేహి అని అడిగారు. ద్వాదశి పారణ చేయాల్సిన సమయం అన్నమాట. ఆ తల్లికి ఇంట్లో ఏమీ లేదు అసలు పెట్టడానికి. అంతా చూసి అయ్యో వచ్చిన వాళ్ళని అతిథిని ఊరికే పంపించకూడదు అని ఒక మాగిపోయిన ఉసిరికాయ ఉంటే ఆ ఉసిరికాయ ఇచ్చింది. అంతటి పేదరికం, బట్టలు అవన్నీ కూడా చిరిగిపోయినాయి. దాన్ని చూసి ఏడెనిమిదేళ్ల శంకరాచార్యుల వారికి మనస్సు కరిగిపోయింది. వెంటనే లక్ష్మీదేవిని ప్రార్థించి అమ్మా నువ్వు కిందకి దిగిరా అని అడిగారు. అంటే ఆయన పిలిస్తే అమ్మవారు కూడా కిందకి దిగొచ్చేలాంటి అవతారం అది. మనకంటారు చూడండి, దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం అని. అటువంటి మహనీయులు శంకరాచార్యులు వారు. అయితే లక్ష్మీదేవి వచ్చి, నాయన నువ్వు పిలిచావు బాగానే ఉంది, కానీ విదితం తవ వత్సహృదయం కృతమేభిర్ నా పురా భవేత్ శుభం అని చెప్పేశారంటే ఈ కుటుంబంలో వాళ్ళు పూర్వజన్మలో పెట్టి పుట్టలేదు, అందువల్ల వాళ్ళకి ఇవ్వడానికి కుదరదు అని. అప్పుడు ఆయన కనకధారా స్తోత్రాన్ని అప్పటికప్పుడు ఆశువుగా చదివేసరికి అమ్మవారు పొంగిపోయి, అయ్యో నా బిడ్డ పిలిచాడు, వాళ్ళ కర్మ దుష్కర్మ మొత్తాన్ని తీసేస్తాను అని చెప్పి తీసేసి అప్పటికప్పుడు ఆకాశంలోంచి గంటా నలభై ఎనిమిది నిమిషాల పాటు కనకధార కురిపించారు, బంగారపు ఉసిరికాయలు. ఈ జరిగిన ప్రదేశం ఇప్పటికీ కాలడి దగ్గర పజంతొట్టెం అనే ఒక ప్రదేశం ఉంది. అక్కడ స్వర్ణతుమన అనే ఇంటి దగ్గర జరిగింది. ఆ ఇల్లు ఇప్పటికీ ఉంది, ఆ వంశం వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళని ఆ ఇంటిని కూడా మనం చూడొచ్చు. చాలా అద్భుతమైన సంఘటన ఇది. ఆ తరువాత ఏమైంది, వాళ్ళ తల్లిగారు కాలడి దగ్గర దూరంగా ఒక నది ఉండేది. నేను చెప్పానుగా వాళ్ళ వయస్సు పెద్దదైపోయిందని. పాపం ఆ తల్లి పొద్దున్నే స్నానానికి వెళ్ళొచ్చి నీళ్లు పట్టుకుని వస్తూ ఉంటే ఎండ తట్టుకోలేక సొమ్మసిల్లి పడిపోయారు. అది చూసి శంకరుల వారికి బాధేసి, అయ్యో మా అమ్మ ఇలా పడిపోయింది అని చెప్పి ఆవిడ్ని సేద తీర్చి ఇంటికి తీసుకువెళ్ళాక బయటకు వచ్చి ప్రార్థించారు, ఈ పూర్ణా నది అంత దూరంగా ఉండబట్టే మా అమ్మ వెళ్ళలేకపోతుంది, మా ఇంటి నుంచి ప్రవహించాలి అని. విచిత్రం ఏమిటంటే ఇందాక దైవాన్ని శాసించారు, ఇప్పుడు ప్రకృతిని శాసించారు మహానుభావులు. ఆ నది విచిత్రంగా ఒక మలుపు తీసుకుని వాళ్ళ ఇంటి ముందు నుంచి ప్రవహించడం ప్రారంభించింది. ఇప్పటికి కూడా మీరు కాలడి వెళ్తే కనుక కాలడిలో శంకరాచార్యుల వారి జన్మభూమి ఉంది. అదెలా తెలిసింది అంటే శృంగేరి ముప్పై మూడవ పీఠాధిపతి సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామిని మహనీయులు వారు కాలడి వెళ్ళి శంకరాచార్యులు వారు ఎక్కడ పుట్టారు, ఎక్కడ కనకధార కురిపించారు, పూర్ణానది ఎక్కడ మలుపు తిరిగింది, ఆ మొసలి సంఘటన ఎక్కడ జరిగింది, అవన్నీ కూడా వారు కనిపెట్టి జాతికి అందించారు. ఇప్పటికీ మనం వెళ్తే శంకరాచార్యుల వారి జన్మభూమి పక్కనే పూర్ణానది అలా మలుపు తిరిగి ఇంటి నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రదేశం. వెళ్ళకపోతే కనుక కేరళ తప్పకుండా వెళ్ళండి.